ये क्या बात है आज की चांदनी में कि हम खो गए हैं प्यार की रागनी में.
ये बाहों में बाहें, ये बहकी निगाहें, लो आने लगा जिंदगी का मजा, ये रातें ये मौसम नदी का किनारा, ये चंचल हवा.
మీకు వావ్, ये मौसम नदी का किनारा ये चंचल हवा.
వావ్,
మీకు ఈ పాట ఎలా వచ్చు?
ఇది మా పాటే.
మీ పాట
మిస్టర్ బచ్చన్లో ఈ పాట మీద ఒక ఎక్స్ట్రాడినరీ సీన్ ఉంది, అది మీరు చూడబోతున్నారు వెండి తెర మీద.
కొత్త సినిమాయే కదా ఇది?
కొత్త సినిమానే, ఆ పాత మధురం కొత్త, జాడీ కొత్తది పచ్చడి పాతది అంటారు చూసారా, అలాగా.
ఓ, ఆ పాత మధురం కూడా అంటే ఆర్టీసీ పాట పెట్టేశారా?
ఈ పాటకు సంబంధించిన ఒక రిఫరెన్స్, ఒక అద్భుతమైన సీన్ ఉంటుంది. బేసిక్గా హ్యూజ్ కిషోర్ కుమార్ ఫ్యాన్ అండి. అందుకు
But it takes lot of guts, ఎందుకంటే ఈ తరం వాళ్ళకి ఇది కన్విన్స్ చేసి ఎంత బిట్టు పెట్టినా కూడా, అందులో మా మాస్ మహారాజా రవితేజ గారి సినిమాలో
అంటే మహానటి యూత్ కూడా విపరీతంగా చూశారండి. మహానటి బాగా చూశారు. చాలామంది అడుగుతున్నారు నైంటీస్కి మరి ఇప్పుడు జనరేషన్ కనెక్ట్ అవుతారు లేదని.
కరెక్ట్. అవును,
మహానటి అనేది చూశారు. అలాగే ఆర్టిస్ట్ అనే సినిమా వచ్చింది హాలీవుడ్లో, అన్ని black and white kind of time పీరియడ్లో మోర్ ఇంట్రెస్ట్గా చూస్తారు.
రైట్, అవును
ఇప్పుడు చూసే ప్రతి సినిమా ఇప్పుడు టైంలోనే ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా ఉండేది కాబోలు అనే ఒక ఇంట్రెస్ట్ ఎక్కువ సస్టైన్ అవుతున్న ఫీలింగ్ అండి.
అవును.
అండ్ ఈ ఇలాంటి పాటలు ఉంది కదా, ఇప్పుడు ఈ పాట కానీ ఇంకో పాట కానీ, they are like Amaram అఖిలం అంటారు చూసారా, ఆ పాటకి చావులేదండి. మనం కూడా పోతాం, ఆ పాట ఉంటుంది.
నేను నేను వేరేగా అంట, మధురం మధురం అంట.
చెప్పండి. నో thank you అండి, thank you.
అది
అది ఆ పాట గుర్తొచ్చినప్పుడల్లా నవ్వాలా ఏడవాలా అర్థం కాని పరిస్థితి. పాట ఏమో అందరికి నచ్చింది, సినిమా నచ్చలేదు.
నవ్వద్దు ఏడవద్దు పాడాలి, బ్యూటిఫుల్గా పాడారు మీరు కూడా. మీరు సంగీతం నేర్చుకున్నారు కదా హరీష్?
లేదంటే అంత నేర్చుకుంటే ఇంకా అసలు ఈ దేవీల చుట్టూ తమ్మల చుట్టూ ఎందుకు తిరిగా ఉండండి, అంతే కదా.
అంతే. బట్ చాలా పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే రవితేజ గారు ఇంకా అలాగే ఉన్నారు, మీరు అలాగే ఉన్నారు, కానీ కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి.
రవితేజ గారు అలా ఉండడానికి కారణం is mental state, state of mind.
అంటే ఏమిటది? అందరూ అలా చెప్పేస్తారు ఈజీగా.
ఏ ఎంతే ఏది పట్టించుకోరు. సక్సెస్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా, ఇప్పుడు ఆ డైలాగ్ అందుకే వచ్చింది, సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఇంటికి వచ్చే చుట్టాలు లాంటివి, యాటిట్యూడ్ అనేది ఇంటి పేరు లాంటిది, అలాగే ఉంటుంది అని. సో ఆ డైలాగ్ రాయడానికి ఆయన ఇన్స్పిరేషన్. కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్గా నాకు కొంచెం తిక్కుంది లెక్కుంది ఎలా రాసామో, ఈ డైలాగ్ రాయడానికి ఇన్స్పిరేషన్ నిజంగా రవితేజ గారే. హ్యాపీ సోల్, ఒకటి గొడవ పట్టదు అసలు.
అవునా?
తన గురించి తను తన తనంటే తనకు చాలా ఇష్టం అండి. తనని తను విపరీతంగా ప్రేమించుకుంటాడు. అందుకే డే అంత యాంటీ ఏజింగ్లో ఉన్నాడేమో అనిపిస్తుంది.
అసలు ఆయన నేర్పిస్తే బాగుండు అందరికీ, మళ్ళీ మనం ఎలా ప్రేమించుకోవాలని ఎంత పెద్ద.
నిజంగా చెప్పాను నేను కోచింగ్ క్లాసులు పెట్టాలని. యా యా
మీకు ఎలా ఉంది life? How has life treated you? Last మనం I think మిరపకాయ తర్వాత గద్దలకొండ గణేష్ అప్పుడు కలిసాను.
నాకు చాలా సెంటిమెంట్. మీరు గబ్బర్ సింగ్కి ఒక పక్క థియేటర్ రిలీజ్ అవుతుంటే సాక్షిలో లైవ్ ఇచ్చాను నేను మీతో పాటు.
అవును
సో కరెక్ట్గా మళ్ళీ స్వప్న గారి ఇంటర్వ్యూ అయినసరికి ఇంకా అలలవలే గాలి అలా పరిగెత్తుకుంటూ వచ్చాను అనమాట.
అవును. సో నేను పెద్ద ఇంట్రొడక్షన్ రాసుకొచ్చాను, చెప్పకపోతే బాగుండదు కదా.
ప్లీజ్ నేను వెళ్ళిపోయాక చెప్పండి, ఇప్పుడు నా ముందు నా
అంటే అంటే షాక్తో షేక్ చేశారు ఇలాంటివన్నీ అనమాట. వద్దు ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అయ్యయ్యో పొగడ్తలకి ఎప్పుడు
అయ్యి బాబాయ్, షాక్తో ఇండస్ట్రీని షేక్ చేశారు.
లేదు ఎక్కువ నేను షేక్ అయ్యా యాక్చువల్గా.
అదే అడాప్టేషన్స్తో రీమేక్స్తో మరొకసారి థ్రిల్ చేశారు. కానీ ఏదేమైనా సరే ఇప్పుడు దూసుకెళ్ళిపోతున్న హరీష్ శంకర్ ఈసారి రికార్డ్ బ్రేక్ చేస్తారు.
బా తదాస్తు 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 డెఫినెట్గా అండి.
అంతేనా?
ఈ సినిమా చాలా బాగా వచ్చింది. అండ్ నేను కూడా ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తూ కళ్యాణ్ గారు పాలిటిక్స్లోకి వెళ్ళిపోయేసరికి అయ్యో సినిమా లేట్ అయిపోతుంది అన్నప్పుడు టపుక్కున ఈ సినిమా చేయాల్సిన సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి. సో ఫస్ట్ సినిమా దర్శకుడు ఎంత ఎక్సైటింగ్ ఉంటాడో, మనకి చాలా రోజుల తర్వాత సినిమా రిలీజ్ ఉంది కాబట్టి I'm more excited.
మీరు of course your writer, your an actor, multifaceted, but ఎప్పుడు మధ్యలో దర్శకుడికి ప్రెషర్ ఉంటుంది కదా హరీష్ గారు ఏం చేశారు ఈ మధ్యలో?
అవునండి,
అంటే ఎలా మిమ్మల్ని మీరు సమాధానపరుచుకున్నారు?
పుస్తకాలండి, పుస్తకాలు విపరీతంగా పుస్తకాలు చదవడం, ఇంకా ఇలాంటి ఇలాంటి ఆపాత మధురాలు పాటలు వినడం, బాగా బోర్ కొడితే మీ రాముయిజం చూడడం.
అబ్బో,
మీ రాముయిజం అన్నీ almost I have seen every episode and there are it is like I think it's it's kind of a Baahubali in digital media అండి నా దృష్టిలో.
you seen. Thank you.
Ramuism అనేది ఒక బాహుబలి లాంటి సక్సెస్. యా
అవును, I we are still continuing and enjoying the success.
yeah
Mister Bachchan అనగానే కొంచెం ఇమీడియట్గా ఎవ్రీబడి కొంచెం అలర్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు, ఒక సీరియస్ ఫీలింగ్ వచ్చింది.
అవును,
అసలు ఏంటి, what is Mister Bachchan about?
ఎయిటీస్లో ఒక సిన్సియర్ IT officer north ఇండియాలో ఒకళ్ళ మీద IT రైడ్కి వెళ్ళి దాదాపు ఆ రోజుల్లో మూడు వందల కోట్ల పైగా ఆస్తి పట్టుకున్నాడండి. అంటే ఇమాజిన్, జూబ్లీహిల్స్లో ఒక వందల్లో వేలల్లో గజమో ఎకరమో ఉండే రోజుల్లో అతనికి లక్షల్లో లంచం ఇచ్చినా సరే అతను వంగలేదు. అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు అంటే బాగా నేను అట్రాక్ట్ అయిన విషయం ఏంటంటే హానెస్టీ హీరో హీరోయిజం అండి ఇందులో. ఆ హీరోకు ఉండే నిజాయితీ అతని హీరోయిజం ఇందులో.
అవును
అతను ఒక వంద మందిని కొట్టడమో సోమోలు ఎగడం అలా కాకుండా బేసిక్గా మ్యాండేటరీ అవ్వాలి. హానెస్టీ అనేది అందరం నిజాయితీగా ఉండాలి, మ్యాండేటరీ అవ్వాలి. కానీ ఎవడన్నా ఒక చోట హానెస్టీ ఉంటే మన హీరోలా కనబడుతున్నాడు.
అవును, కరెక్ట్.
అంటే మనం ఎలాంటి మానవతా విలువల్లో బతుకుతున్నాం, ఎలాంటి సొసైటీలో బతుకుతున్నాం అంటే ఎవడన్నా తాగకపోతే ఏ తాగట్లేదా అని చెప్పి విచిత్రంగా చూడడం, ఎవడన్నా హానెస్ట్గా ఉంటే అరే అబ్బాయి చాలా హానెస్ట్ అతను హీరో అన్నట్టుగా చూడడం. అంటే మోరర్లెస్ ఇలాంటి టైంలో ఈ సినిమా కరెక్ట్ అనేది నా ఫీలింగ్.
మామూలుగా అందరికీ ఒక్కొక్క ఇలాంటి కథలు చెప్పాలని ఉంటుంది. ఇప్పుడు నన్ను అడిగితే I like social fantasies చాలా. మిమ్మల్ని అడిగితే మీకు ఇష్టమైన కథలు ఏంటి? ఇప్పుడు నేను అన్ని నా సినిమాలు వరుస పెట్టి తీయడానికి ఇలాంటి కథలు చెప్తాను అనడానికి.
మా నాన్న తెలుగు మాస్టర్, తెలుగు మాస్టర్ కొడుకుగా నేను పుస్తకాలు చదివి నేను ఇండస్ట్రీకి వచ్చింది ఒక చలం మైదానాన్ని సినిమా తీద్దామని, ఒక యండమూరి వీరేంద్రనాథ్ ప్రేమ సినిమా తీద్దామని.
అవును.
ఇలాంటి ఈస్థెటిక్స్తోనే ఒక ఇడియట్ అమ్మాన తమిళమ్మాయి ఒక అగ్రెసివ్గా యాటిట్యూడ్తో అప్పుడే ఇండస్ట్రీకి యాటిట్యూడ్ని పరిచయం చేసిన రవితేజ్ గారు, కమిషనర్ కూతుళ్ళకి మొగుళ్ళు రారా లాంటి డైలాగులు చెప్తూ రెబల్గా ఉండే రవితేజ్ గారితో షాక్ అని చెప్పి, వేటూరి గారితో మధురం మధురం అని చెప్పి ఒక సినిమా తీస్తే మూడున్నర సంవత్సరాలు నేను ఇంట్లో కూర్చోబెట్టారండి.
బాబా బా.
సో ఇమీడియట్గా మిరపకాయ అన్నాను బ్లాక్ బాస్టర్, తర్వాత గబ్బర్ సింగ్ అన్నాను బ్లాక్ బాస్టర్. సో ఏంటంటే మనకు ఎంత నాలెడ్జ్ వచ్చి చాలామంది అడుగుతుంటారు మీతో బయట మాట్లాడినప్పుడు you speak like ఒక మేధావిలా మాట్లాడుతుంటారు, లేకపోతే ఇంకోలాగా మాట్లాడుతుంటారు, మరి ఏంటి మీ సినిమాలు మళ్ళీ ఆ ఫైట్లు ఏంటి, ఆ డాన్సులు ఏంటి, ఆ ఐటమ్ సాంగ్స్ ఏంటి? మీరే ఒకసారి ఐటమ్ సాంగ్ గురించి పెద్ద గొడవ చేశారు కదా, సరే గతం కథ రెడీ రెడీ నేను నేను గొడవ పెట్టుకోవడానికి మరీ మళ్ళీ రెడీ కదా, మీరు కూడా గొడవ.
అవునవును, అది ఎలాగో మళ్ళీ చేస్తాను ఇప్పుడు కొంతసేపు అయ్యాక. అంతే అంతే అంతేగా.
సో ఇవి ఏంటంటే మీకేం తెలిసినది ఇంపార్టెంట్ కాదండి, ఎవరికి మీరు డెలివర్ చేస్తున్నారు.
బట్ అది RGV గారి స్కూల్కే విరుద్ధం కదా.
ఇప్పుడు RGV గారి స్కూల్లో అందరు జాయిన్ అవ్వాలి రూల్ ఏముందండి?
అలా అలా అంటే మీరు దాదాపు అక్కడి నుంచి బయలుదేరారు కాబట్టి అడుగు.
RGV గారి స్కూల్ అంటే it's not just film, R G V is beyond directors అండి.
కరెక్ట్
సినిమా కంటే కూడా R G V for me now is a philosopher. Cinema దర్శకుడిగా మొదలైన ఆయన జీవితం ఫిలాసఫర్గా వెళుతోంది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తే తెలియదు, ఎందుకంటే he himself bored of many time.
కరెక్ట్ కరెక్ట్
తనకి ఏదైనా ఎక్కువ ఏం చేసినా ఆయనకి బోర్ కొట్టేస్తుంది. RGV గారు అనేవాడు ఆయన అసలు మోడర్న్ గురువు అండి. నేను చెప్తున్నాను కదా, లైక్ ఒక నీషే లాగా, లేకపోతే ఒక ఒక ఓషో లాగా. అంటే నీషే ఓషో రైమింగ్ గురించి చెప్పట్లా, కల్ట్ నా ఉద్దేశం నేను చెప్పదలుచుకుంది అది. ఆ కల్ట్ని మీరు కెలికి మరీ బయటికి తీశారు. ఆ ఘనత మీదే, ఆ మైనింగ్ మీదే.
Thank you. కానీ అంటే మీరు అనేది what is your school of telling stories? అంటే మీరు జనానికి ఏది కావాలో అది ఇద్దాం అనుకుంటున్నారా?
ఎంటర్టైనింగ్ ఎంటర్టైనింగ్ అండి, entertaining hundred percent entertainer.
Entertain entertaining okay okay
మళ్ళీ కామెడీ కాదు, ఓన్లీ కామెడీ మాత్రం కాదు. ఎంటర్టైన్లో కామెడీ ఒక పార్ట్, రొమాన్స్ కూడా ఎంటర్టైన్మెంటే, యాక్షన్, ఒక హీరోకి హీరోకి మధ్య ఒక చిన్న డ్రామా, కాన్ఫ్లిక్ట్, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడం. నా నాకు ఎలాంటి సినిమాలు తీయడానికి ఎవ్రీ టైం అప్డేట్ అవుతుంటామండి. బట్ ఎలాంటి సినిమాలు తీయనో మటు ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
అవును.
వాస్తవ వాస్తవికతగా అద్ద అద్దం పడుతూ సహజత్వానికి దగ్గరగా ఇలాంటి పదాలు నా సినిమాల్లో ఎప్పుడు ఉండవు. నా సినిమా గురించి ఏ రివ్యూలు ఉండకూడదు అనుకుంటాను. వాస్తవాన్ని మర్చిపోయి జనాలు సినిమా ప్రపంచంలో ఒక రెండున్నర గంటలు వాడి బాధలు, వాడి టెన్షన్స్, వాడి ప్రెషర్స్ అన్నీ టికెట్ చింపి కానీ అవి అలా చిరిగిపోయి థియేటర్లోకి వచ్చి కూర్చొని రెండున్నర గంటలు Harish Shankar అనే ఒక ప్రపంచంలో నవ్వుకోనో ఎంటర్టైన్ అయ్యో బయటికి వెళ్ళాక ఉండాలి అనేది నా, బయటికి వెళ్ళేలా ఉండాలని నా ఫీలింగ్.
మీ దృష్టిలో ఏది చాలా బాగుంది వినడానికి. మీ దృష్టిలో ఏది బిగ్గెస్ట్ స్ట్రెస్ బస్టర్? పాట, కామెడీయా, ఆర్ట్?
ఆర్ట్ అండి. కాళిదాస్ చెప్పినట్టు అరసికేసు కవిత్వ నివేదనం శిరసి మాలిక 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 అన్నట్టుగా పోయిటరీ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు, రొమాన్స్ అవ్వచ్చు, హ్యూమర్ అవ్వచ్చు, ఆలోచింపజేసే విధానం అవ్వచ్చు, ఏదైనా సరే ఎనీ ఆర్ట్. ఒక మంచి కోట్ ఉందండి, art should comfort the disturb or disturb the comfort.
ఆహా, మళ్ళీ చెప్పండి.
Art should comfort the disturbed. ఎవడైతే డిస్టర్బ్గా ఉన్నాడో మన ఆర్ట్ కంఫర్ట్ చేయాలి, ఎవడైతే కంఫర్ట్గా ఉన్నాడో ఆయన డిస్టర్బ్ చేయాలి ఆర్ట్. మరి కంఫర్ట్గా పొద్దున్న లేచి పొద్దున్న ఇడ్లీ, మధ్యాహ్నం పప్పన్నం, సాయంత్రం పెరగనం, మధ్యాహ్నం సాయంకాలం ఈవినింగ్ బజ్జీలు పునుగులు తినేసి చాలా లైఫ్ అని చెప్పి పడుకునేవాడు, కంఫర్ట్గా ఉన్నవాడితో ఒక సినిమా డిస్టర్బ్ చేయాలి, ఒక పాట అలజడి సృష్టించాలి.
బాగుంది.
So that I prefer, that kind of art I want to create అండి. చాలా డీప్ క్వశ్చన్ ఇచ్చారు, నేను కూడా చాలా భారీగా సమాధానం చెప్పాను.
మీరు కూడా ఒక నీషే పక్కన ఇంకో
టైం ఉంది, టైం ఉంది. గురుగారు గురుగారు కుర్చీ సర్కార్లాగా నెక్స్ట్ ఆ కుర్చీకి ఎవరంటారు కదా, సో గురుగారు ఇంకా కుర్చీలో కూర్చున్నారు కాబట్టి let me be good listener before I become a good orator.
అదే అక్కడ తర్వాత అయినా మీరు ఇంకా young and dynamic and happening కదా. అంటే గురుగారు కూడా చిచ్చి అలా ఆయన ఇంకా ఇంకా యంగ్ అండ్ డైనమిక్ అండ్ ఆయన అంతే ఎవర్ గ్రీన్.
Thank you, thank you. ఆయన మా అందరికంటే యంగ్ అండి, ఇంకా అందులో డౌట్ లేదు. Will will openly accept the defeat that R G V గారు అందరికంటే యంగ్. ఆయన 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 ఫోటోలు దిగే అమ్మాయిలతో అవ్వచ్చు, ఆయనకు ఉండే చిలిపి థాట్స్ అవ్వచ్చు, ఆయనకు ఉండే నాటీనెస్ అవ్వచ్చు, అందులో ఒక పావు వంతు కాదు కదా పది పైసల వంతు కూడా మాకు లేదు. అతన్ని ఆయన పట్ల ఉన్న జలసీని చెప్పుకోలేక చాలామంది ఆయన్ని చూసి జెల్సీ పడేవాళ్ళు ఆ జలసీ అని ఒప్పుకోలేక మేము మంచివాళ్ళం అనే ఒక ముసుగు కప్పుకొని మాట్లాడుతుంటారు.
మీరు ఇలా ఈ విధంగా ఈ విధంగా మనం ముందుకు పోతూ అయితే బాగుంది చాలా. సో మరి మిస్టర్ బచ్చన్లో మీరు భాగ్యశ్రీ అనే ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేశారా?
అవునండి.
So where did you find her? అంటే మనకి ఎప్పటి నుంచో నడుస్తున్న చర్చే తెలుగు అమ్మాయిలు లేరా అని, దానికి మీరు అడుగుతా అడుగుతున్నా అంటే అలాగే అడగకుండా వేరేగా అడిగాను.
మీరు అడగాల క్వశ్చన్ మళ్ళీ అడిగారా? తెలుగు అమ్మాయిలండి, ఇప్పుడు మీలాంటి అమ్మాయిలు, భాష మీద మంచి కమాండ్ ఉండి మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్న అమ్మాయిలు, మీరు విపరీతంగా ఇంటెలిజెన్స్ పెంచేసుకొని మీరు సమాజ పోరాటాలు, జర్నలిజము వీటి మీద బిజీగా ఉన్నారు.
అంటే మీకు దద్దమ్మలు కావాలన్నమాట హీరోయిన్లకి,
అలా అని కాదు, బిజీగా ఉన్నారు అంటే సామాజిక దృక్పథం లేకపోవడం లే లేనంత మాత్రం వాళ్ళు దద్దమ్మని మీరు అనకూడదు.
ఒక వరం.
స్టార్టప్స్ పెట్టి చాలామంది పైకి వెళ్తున్నారు. She jobs అని మన తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి స్వాతి నేలబట్ల గారని ఒక స్టార్టప్ పెట్టారు. It's it has become huge success.
మరి స్వాతి గారిని తీసుకోండి హీరోయిన్గా.
అదేనండి, వాళ్ళ ప్యాషన్ అక్కడ ఉంది. ఈ ప్యాషన్ తెలుగు అమ్మాయిలకి ఎందుకో తక్కువ ఉందన్న ఫీలింగ్.
ఓహో,
నాకు సినిమాలో ఒక హీరోయిన్ తప్ప మిగతా వాళ్ళందరూ తెలుగు అమ్మాయిలు, తెలుగు భాష. ఎందుకంటే యాజ్ అ రైటర్ అని మీరే అన్నారు. నేను రైటర్గా ఉన్నప్పుడు గబుక్కు నాకు డైలాగ్ మార్చినా ఇంకోటి చేసినా నాకు ఇమీడియట్గా తెలుగులో చెప్పే అమ్మాయే కావాలి నాకు. ఒక టెన్ మినిట్స్ నాకు టైం నేను నేర్చుకొని వస్తానంటే నాకు అప్పుడున్న ఎనర్జీ మొత్తం పోతుంది.
అనిపిస్తుంది.
కానీ మరి రావట్లేదే, మేమేం చేస్తాం? మీరు రండి, బ్రేక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
నెక్స్ట్ సినిమా గురించి మీరు చెప్పేలోపు నెక్స్ట్ సినిమా గురించి మీరు చెప్పేలోపు అంటే అదే మనం ఎలాగో మాట్లాడుకుందాం అనుకుని చెప్పాం కదా, అవన్నీ డేట్స్ అవి మాట్లాడుకుందాం తర్వాత.
మీరంటే మీరంటే కాదు ఆబ్వియస్.
సో బట్ ఎనీవే, బట్ ఈ అమ్మాయిని పర్టికులర్గా ఈ మూవీకి కాస్ట్ చేయడంలో ఏమన్నా అంటే స్పెసిఫిక్గా చూసారా? ఎనీ గుడ్ లుకింగ్ గర్ల్ పర్లేదని
ఎనీ గుడ్ లుకింగ్ దొరకట్లేదు కదా, అదే ప్రాబ్లము. నేను పూజా హెగ్డే అని డీజేకి తీసుకొచ్చిన, శృతి హాసన్ గబ్బర్ సింగ్ తీసుకొచ్చిన, అద్భుతంగా ఉన్నారు.
అందరినీ బాగా అందరూ అద్భుతంగా పుంజుకున్నారు తర్వాత.
సో నాకు ఒక ఒక బ్యూటీ పట్ల ఒక ఐతాలు, ఒక ఐ, ఒక విజన్ ఏదో ఉందని అనుకుందాం కాసేపు. మోర్ ఆఫ్ దానికంటే కూడా ఈ సినిమాలో అమ్మాయిని పెట్టాలంటే నైంటీస్లో ఒక, మళ్ళీ ఇందాక ఇంటర్వ్యూలో చెప్పా, ఒక హిందీ ఒక పోయిటరీలో ఉన్న ఒక లైన్ అండి, ఒక లైన్ కూడా ఇన్స్పైర్ చేస్తుంది చూడండి ఒక సినిమాకి.
అవును,
లైన్, बहुत बरसों के बाद अपनी मोहल्ले पे निकल पड़ा, सब कुछ अनजान सा लग रहा था, अनजान सी लग रहा थी, लेकिन एक खिड़की ने मुस्कुराया. ఎంత చక్కని తెలుగు ప్రేక్షకుల కోసం, మీకు రాదని కాదు, చాలా రోజుల తర్వాత మన వీధిలోకి వెళ్తే అంతా కొత్తగా ఉంది, కానీ ఎక్కడో ఒక కిటికీ మాత్రం నన్ను చూసి నవ్వింది.
ఒక్క కిటికీ మాత్రం తలుపు తెరిచింది, నవ్వింది. అదే
అక్కడ కిటికీలో అమ్మాయి ఉండేదా, ఉందా లేదా సెకండరీ, అదంతా ఇమాజినేషన్.
అదంతా ఇమాజినేషన్ అంతే.
సో నాకేమనిపించింది అంటే మన నైంటీస్ బ్యాక్డ్రాప్స్లో ఒక సినిమా తీస్తున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ స్క్రీన్కి పరిచయం ఉన్న అమ్మాయి కాకుండా ఏమో పలానా వీధిలో పలానా అమ్మాయి ఉండేదేమో అనిపించేలా ఒక కొత్త అమ్మాయి అయితేనే ఆ లంగా ఓణిలకి, ఆ లేడీ బర్డ్ లేడీ సైకిల్కి ముందర రాడ్ తీసేసిన ఆ సైకిల్కి, ఆ టేబుల్ రికార్డులకి, ఆ టీడీకే నైంటీ క్యాసెస్లో రికార్డ్ చేసుకోవడం, ఆ ఇళయరాజా పాటలు వినడం, యండమూరి నవలు చదవడం, ఇలాగ ఒక అమ్మాయిని నైంటీస్లో ఆ వీధిలో అమ్మాయి తిరిగేదేమో, అమ్మాయి పేరు కూడా జిక్కి. నాకు నా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం, అమ్మాయి పేరు జిక్కి అని పెట్టాం. పాత లెజెండరీ సింగర్ మహాతల్లి జిక్కి గారి పేరు పెట్టాం.
ఏంటి హీరోయిన్ పేరు జిక్కి?
హీరోయిన్ పేరు జిక్కి, జిక్కి ఈ సినిమాలో.
అప్పప్పప్పప్పప్ప
మరి మరి చూడండి మీరు ఎలాంటి సినిమా ఇంటర్వ్యూ చేస్తున్నారో. సో అందుకు కొత్త అమ్మాయిని ఆ స్ట్రీట్లో అమ్మాయి ఉండేదేమో అనే ఒక ఫీలింగ్ రావాలి అన్నందుకు పెట్టాము. మిమ్మల్ని ఎందుకు పెట్టలేదు మీరు అడగచ్చు,
మిస్టర్ ఘంటసాల అని అంటే పోయేది కదేమో
మిస్టర్ ఘంటసాల అనొచ్చు, కానీ అదే చూసారా మళ్ళీ end of the day commercial.
అది అంతే కదా
Bachchan is so popular కదా.
చాలా. కానీ it's a very title వినంగానే అంటే ఒరిజినల్గా అలా పెట్టాలన్న క్యారెక్టర్ you want you want the అది హీరో మీద అర్థమైంది, బట్ ఆ క్యారెక్టర్ టైటిలే హీరోనే.
hero పెట్టే title కాదు కాదు, టైటిల్ పెట్టింది కూడా హీరోనే, నేను పెట్టలేదు ఆ టైటిల్.
ఓ మన
డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఫేమస్ అండి. సో నేను కింద క్యాప్షన్ వచ్చింది ఫస్ట్ విచిత్రంగా ఈ సినిమాకి, నామ్తో సునా హోగా పలానా ఒక for example like see Narendra Modi నామ్తో సునా హోగా, అలా అలా ఉంటుంది కదా, ఒక పవర్ఫుల్ నేమ్ అనుకున్నాను.
అది అదే.
ఆ నామ్తో సునాహోగా వచ్చింది, ఆ పైన పేరు ఇంకా రాట్లా, విక్రమ్ రాథోడు ఇతడు ఇవన్నీ వచ్చేసినాయి కదా, ఏది ఏదైనా ఆలోచిస్తుంటే ఆయన క్యాప్షన్ చెప్పాను హీరో గారికి. చెప్పగానే ఆయన బచ్చన్ నామ్తో సునాహోగా అన్నాడు, అనగానే నచ్చేసింది, మిస్టర్ బచ్చన్ అని.
సో కథల ఎంపికలో హరీష్ శంకర్ గారు ఎక్కువ ఆల్రెడీ తీసిన కథల్ని ఇష్టపడతారని ఒక మీకు ఒక పేరు ఉంది, అది అందరూ అడిగేశారు ఆల్రెడీ. దానికి కొత్తగా ఏం చెప్తారు అంటే why do you not write your, మీరు అంత మంచి రైటర్, మీకు భాష మీద భావం మీద పాత కొత్తకి మధ్య కావాల్సిన ఎమోషన్స్ అన్నీ సర్వం ఉన్నాయి, మరి దానివల్ల
కొత్తగా ఏం చెప్తానంటే అండి, యా నేను మిరపకాయ నా కథ, డీజే నా కథ, సుబ్రహ్మణ్య నా కథ, అండ్ నా కథలన్నీ మీరు తీసుకుంటే రీమేక్లు కూడా యాస్టీస్ కాదు, మళ్ళీ వాళ్ళే అడిగిన ఇందులో సీన్స్ ఇందులో ఇవన్నీ వాళ్ళే అడిగిన సందర్భాలు ఉన్నాయి.
అవును
నేను చాలాసార్లు చెప్పా, ఒక సినిమా తీయడానికి ఒక కొటేషన్, ఒక నవల, ఒక క్యారెక్టర్ ఎన్నో ఇన్స్పిరేషన్ అయినప్పుడు ఇంకో సినిమాకి సినిమాకి ఎందుకు ఇన్స్పిరేషన్ అవ్వకూడదని నేను స్పెషల్ ట్వంటీ సిక్స్ అనే సినిమా చేద్దాం అనుకున్నాను. అప్పుడు నేను వేరే కథ మీద వర్క్ చేసుకుంటున్నా, ఈ లోపల వేరే వాళ్ళు తీశారు. సో నాకేదో నచ్చింది అనుకోండి, ఆ రైటర్కి, ఆ ప్రొడ్యూసర్కి, ఆ దర్శకుడికి గౌరవం ఇస్తూ, వాళ్ళ క్రెడిట్స్ వాళ్ళకి ఇస్తూ, దానికి డబ్బులు ఇస్తూ, చాలా రాజసంగా రీమేక్ అని చెప్పి మళ్ళీ ఎయిటీ పర్సెంట్ మారుస్తున్నా, ఎయిటీ పర్సెంట్ మారుస్తున్నా.
అదే మీరు మళ్ళీ
సో ఎనీ డే ఒక సాటి రచయితకి సాటి దర్శకుడికి గౌరవం ఇచ్చి, మనకు మళ్ళీ అందులో ఒక చిన్న థ్రెడ్ వాడుకున్నా, ఒక ముక్క వాడుకున్నా వాళ్ళకి గౌరవం ఇచ్చి చేయడం అనేది చాలా నిజాయితీతో చేసే పని అండి నా ఫీలింగ్. నేను పేర్లు చెప్పను కానీ ఎంతమంది ఫ్రీ మేకలు చేస్తున్నారు, ఎన్నిసార్లు గొడవలైనాయి, ఎన్ని కాంట్రవర్సీలు అయినాయి అని మీకు తెలుసు.
ఒక్క రెండు పేర్లు చెప్పండి ప్లీజ్.
అది చెప్పితే ఎలా ఉంటుందంటేనండి, మనది ఏంటి ఐ డ్రీమా, ఇది కాస్త ఇంకో వెబ్సైట్ అయిపోద్ది, వద్దులేండి.
అంతే అదే వాళ్ళతో మీకు ఆల్రెడీ డిషం డిషంలు అవుతున్నాయిగా, మీరు ఎందుకు జర్నలిస్ట్లో ఈ మధ్య
అదేనండి నేను మళ్ళీ చెప్పా, నేను నేను ఎప్పుడు అగ్రెసివ్గా మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఆపోజిట్ ఎవరు కూర్చున్నారో చూడండి అంటున్నా.
మంది ఫ్రెండ్లీ ఫైట్ ఎప్పుడు?
ఐడియల్ బిన్ జీవితం ఈ రోజు వరకు ఇరవై ఏళ్ళు ఆయన షాక్ నుంచి రివ్యూ చేసుకున్నారు, ఒక్క మాట లేదు. ఇప్పుడు మీరు తెలుసు, మీకు నాకు ఎప్పుడన్నా మొహామొహాలు చూడకుండా వెళ్ళేంత వరకు ఏమైనా గొడవలు వెళ్ళినాయా? మీరు జర్నలిస్టేగా.
అంతేగా.
బిఆర్ఎస్ గారు బతుకున్నంత కాలం ఎప్పుడన్నా ఆయనతో ఒక చిన్న సున్నం పెట్టుకున్నామా? సో యద్భావం తద్భవతి,
అంతేగా,
న్యూటన్ రియాక్షన్, మీ యాక్షన్ తగ్గట్టుగా నా రియాక్షన్ ఉంటుంది.
అంతే.
ఇది ఫిక్స్ అయిపోయినా. ఇప్పుడు ఏదో సినిమా రేపు పొద్దున రిలీజ్ అవుతుంది, గబుక్కున ఏమైనా మాట్లాడితే రివ్యూలు రేటింగ్ గురించి అసలు క్వశ్చనే లేదండి. అది మీ పత్రికా స్వేచ్ఛ, ఏ రివ్యూ అని ఇచ్చుకోవచ్చు, ఏ రేటింగ్ అని ఇచ్చుకోవచ్చు. పర్సనల్ అటాక్స్ అంటే ప్రొడ్యూసర్ ఇంట్లో ఇతను కూర్చొని తాగాడంట, ఇతను అ- అలాంటివి వచ్చినప్పుడు నేను మా అత్త మా మా అత్త మా అత్తయ్య మావయ్య అబ్రాడ్లో ఉంటారు, వాళ్ళకి వెబ్సైట్లు తప్ప సినిమా గురించి ఇంక చూడడానికి వేరే ఆప్షన్ లేదు.
ఖచ్చితంగా అలా రాయకూడదు. వాళ్ళు విని అఫ్కోర్స్ బాధపడతారు.
బాధపడతారు, ఎందుకు ఈ ఏజ్లో వాళ్ళని బాధ పెట్టాలి? ఆ అందుకు నేను I start of raising my voice and I will continue to do this.